ప్రముఖ నటి దిశా పటానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాంటిది ప్రభాస్ సరసన కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో దిశా పటాని నటించారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో దిశా పటానికి బాలీవుడ్ లో మంచి క్రేజ్ ఉంది, మంచి ఐడెంటిటీని అయితే సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు దిశా పటానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సో దిశా పటాని ఇంటి ముందు కాల్పుల కలకలం రేగింది. ఈ నేపథ్యంలో అంటే యాక్చువల్ గా చూసుకుంటే కనుక ఈ ఈ కాల్పులు శుక్రవారం తెల్లవారుజామున జరిగినట్టు తెలుస్తుంది. సో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ విషయము ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ క్రమంలోనే the gangster Goldie Brar and Rohit Godara తామే కాల్పులు చేశామంటూ కూడా వాళ్ళు ఓపెన్ గా ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో అంటే వీళ్ళు చూసుకుంటే గనక సోషల్ మీడియా వేదికగా కూడా వీళ్ళు పోస్ట్ అయితే చేసినట్టు తెలుస్తుంది. అంటే ఆ ప్రేమానంద్ మహారాజ్ కి ఆ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసినందుకు ఈ కాల్పులు చేశామంటూ చెప్తున్నారు. అలాంటిది దిశా పటాని ఆ దిశా పటాని సిస్టర్ ఖుష్బు పటాని చూసుకుంటే గనక ప్రేమానంద్ మహారాజ్ కి సంబంధించి కొన్ని వ్యతిరేకమైన వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలోనే మేము ఈ కాల్పులు జరిపామంటూ కూడా వాళ్ళు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారని చెప్పొచ్చు. అంటే ఎవరైనా హిందూ ధర్మానికి వ్యతిరేక వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకి ఇలాంటి పరిణామమే చోటు చేసుకుంటుందంటూ కూడా వాళ్ళు చెప్పారు. సో ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, ఎవరైనా కానీ ఆ వీళ్ళు కానీ ఇంకెవరైనా కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఏకంగా చంపేస్తాము, ఇంట్లో ఎవరిని మిగిల్చమంటూ కూడా ఒక ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇది కేవలం దిశా పటాని ఖుష్బు పటానికే కాదు, మిగతా ఆర్టిస్టులు మిగతా సెలబ్రిటీలను కూడా ఆ ఉద్దేశిస్తూ కూడా వీళ్ళు ఒక వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఎవరైనా కూడా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా కానివ్వండి, మా సాధువులు గురువులకు వ్యతిరేకంగా మాట్లాడితే ఎంతటి పరిణామానికైనా తెగించడానికి సిద్ధం అంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇది ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఆ ప్రేమానంద్ స్వామి మహారాజ్ గారు చూసుకుంటే గనక ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్స్ గురించి మహిళలకి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అలాంటిది ఆ వ్యాఖ్యలకి వ్యతిరేకంగా ఆ దిశా పటాని సిస్టర్ ఖుష్బు పటాని అయితే కొన్ని సంచలన కమెంట్స్ అయితే చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఆ కోపానికి గురైన గ్యాంగ్స్టర్ గ్యాంగ్ అయితే ఈ కాల్పులు అయితే జరిపినట్టు తెలుస్తుంది. సో హిందూ ధర్మానికి సంబంధించి ఎవరైనా వ్యాఖ్యలు చేసినా ఇలాంటి పరిణామమే జరుగుతుందంటూ కూడా వాళ్ళు ఒక స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు. సో ఈ క్రమంలో దిశా పటాని అండ్ అలాగే ఖుష్బు పటాని కూడా దీనికి సంబంధించి అఫీషియల్ గా ఎక్కడైతే ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వలేదు, రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పొచ్చు. కాకపోతే ఖుష్బు పటాని మాత్రం కావాలనే ప్రేమానంద్ మహారాజ్ గారు ఇలా కావాలనే క్రియేట్ చేసి ఇలాంటివి చేస్తున్నారు అంటూ కూడా తను ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో చూసుకుంటే కనుక ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. అలాంటిది గ్యాంగ్స్టర్ అంటే యాక్చువల్ గా మన హిందూ ధర్మానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది, ఎంతో సంస్కృతి సంప్రదాయాలకు ఎంతో ఇది ఉంటుందని చెప్పొచ్చు. అలాంటిది ఇలాంటి వ్యాఖ్యలు సెలబ్రిటీలు కానివ్వండి ఇంకెవరైనా చేస్తే ఖబర్దార్ అంటూ కూడా ఈ గ్యాంగ్స్టర్ అయితే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంతకీ ఆ గ్యాంగ్స్టర్ ఇచ్చిన వార్నింగ్ ఏంటి, అసలు ప్రేమానంద్ మహారాజ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి, దానికి వ్యతిరేకంగా ఖుష్బు పటాని ఏం వ్యాఖ్యలు చేసిందో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం.
ఆ హీరోయిన్ ఇంట్లో వాళ్ళందరినీ చంపేస్తాం, ఇది ట్రైలర్ మాత్రమే, ధర్మాన్ని కించపరిస్తే ఊరుకోం. బాలీవుడ్ నటి ఇంటి ముందు ఫైరింగ్. బాలీవుడ్ నటి దిశా పటాని ఇంటి ముందు ఫైరింగ్ జరగడం కలకలం రేపింది. అంతేకాదు, ఇది కేవలం ట్రైలరే, మా ధర్మాన్ని కించపరిస్తే ఆ ఇంట్లో వాళ్ళందరినీ చంపేస్తామంటూ వార్నింగ్ ఇవ్వడం గమనార్హం. ఇంతకీ ఏం జరిగిందో చూడండి. బాలీవుడ్ నటి దిశా పటాని ఇంటి ముందు శుక్రవారం కాల్పులు జరిగాయి. News twenty four online report ప్రకారం గ్యాంగ్స్టర్స్ గోల్డీ బ్రార్ అండ్ రోహిత్ గోదారా ఈ ఫైరింగ్ జరిపారు. తమ ప్రేమానంద్ మహారాజ్ ను అగౌరవపరిచినందుకే ఈ కాల్పులు జరిపామని వాళ్ళు చెప్పారు. ఇంతకీ ఏం జరిగిందంటే, ఈ రిపోర్ట్ ప్రకారం నటి దిశా పటాని ఇంటి ముందు కాల్పులు జరిగాయి. సో రోహిత్ గోదారా, గోల్డీ బ్రార్ గ్యాంగ్ ఒక ఫేస్బుక్ లో కూడా ఈ కాల్పులకు తామే బాధ్యులమని చెప్పింది. సో నేను నేను వీరేంద్ర చరణ్, మహేంద్ర చరణ్ ఈ రోజు బ్రదర్స్, ఈ రోజు ఖుష్బు పటాని అండ్ దిశా పటాని ఇంట్లో జరిపిన కాల్పులు మేమే చేయించాము. ఆమె మా గౌరవనీయమైన సాధువులను అవమానించారు, ఆమె మా సనాతన ధర్మాన్ని కించపరచడానికి ప్రయత్నించారు అని అందులో ఉంది. సో మా పూజ్యులైన దేవులను అవమానించడానికి మేము సహించము, ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. నెక్స్ట్ టైం మళ్ళీ ఆమె లేదా ఇంకెవరైనా మా ధర్మాన్ని అవమానిస్తే మేము వాళ్ళ ఇంట్లో ఎవరిని బతకనివ్వము. ఈ మెసేజ్ ఆమెకు మాత్రమే కాదు, ఆ సినిమా ప్రపంచంలోని అందరు ఆర్టిస్టులను వాళ్ళతో సంబంధం ఉన్న వారికి కూడా. సో భవిష్యత్తులో ఎవరైతే మా ధర్మం సాధువుల గురించి అవమానకర కమెంట్స్ చేస్తారో అందుకు తగిన పరిణామాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మా ధర్మాన్ని కాపాడడానికి మేము ఏ స్థాయి కన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము, మేము ఎప్పుడు వెనక్కి తగ్గమని ఆ నోట్ ముగిసిందే. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక నటి దిశా పటాని ఇంట్లో కాల్పుల కలకలం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది దిశా పటాని సిస్టర్ ఖుష్బు పటాని ఆ ప్రేమానంద్ మహారాజ్ కి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు ఆవిడ. అంటే ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ గురించి అండ్ అలాగే మహిళల గురించి ప్రేమానంద్ మహారాజ్ గారు కొన్ని కమెంట్స్ అయితే చేశారు. దానికి వ్యతిరేకంగా ఖుష్బు పటాని అయితే కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మా గురువులకి మా సాధువులను అవమానించ అవమానించే విధంగా తను చేసిన వ్యాఖ్యలకు గాను ఆ గ్యాంగ్స్టర్ గ్యాంగ్ అంటే ఏదైతే గోల్డీ బ్రార్ అండ్ అలాగే రోహిత్ గోదారా గ్యాంగ్ అయితే ఈ కాల్పులు జరిపినట్టు వాళ్ళు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. సో అలాంటిది ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. హిందూ ధర్మాన్ని లేకపోతే మా సాధువుల గురువులను ఎవరైనా కించపరిచినా అవమానపరిచినా ఆ లేపేస్తామంటూ చంపేస్తాము, ఇంట్లో ఎవరిని ఉంచము అంటూ కూడా వాళ్ళు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది ఎక్స్ వేదికగా. ఇది కేవలం ఖుష్బు అండ్ దిశా పటానికే కాదు, అందరు సెలబ్రిటీస్ అండ్ అలాగే ఆర్టిస్టులను ఉద్దేశించి మేము వార్నింగ్ ఇస్తున్నామంటూ కూడా చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఎవరైనా హిందూ ధర్మాన్ని కించపరిస్తే ఏ లెవెల్ కైనా వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నామంటూ కూడా వాళ్ళకు స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ప్రేమానంద మహారాజ్ గారు చూసుకుంటే గనక కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు రిలేషన్షిప్ గురించి. సో దానికి వ్యతిరేకంగా ఈ కామెంట్స్ చేసినందుకు ఖుష్బు పటాని వీళ్ళు వీళ్ళు ఈ దాడికైతే పాల్పడ్డారని చెప్పొచ్చు. అలాంటిది ఖుష్బు పటాని చూసుకుంటే గనక ఒక ఆర్మీ అధికారిని అని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక ఓ ఫిట్నెస్ ట్రైనర్. సో ఈ క్రమంలోనే వీళ్ళిద్దరికైతే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అండ్ అలాగే ఇంతటితో ఆగకుండా మళ్ళీ వీళ్ళు ఇంకేమైనా వ్యాఖ్యలు చేస్తే ఇంట్లో అందరినీ చంపేస్తామంటూ కూడా వాళ్ళు బెదిరించినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే గనక స్పందించని దిశా పటాని. దిశా పటాని ఖుష్బు ఈ విషయంపై ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. దిశా పటాని సోదరి ఖుష్బు పటాని ఆధ్యాత్మికవేత్త Aniruddhacharya మహిళలు లివ్ ఇన్ రిలేషన్షిప్స్ గురించి చేసిన కామెంట్స్ కు వ్యతిరేకంగా మాట్లాడింది. ఇరవై ఐదు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పెళ్లి కాని మహిళలు ఎక్కువగా ఒకరిని వదిలి మరొకరి దగ్గరికి వెళ్తుంటారని Aniruddhacharya అన్నారు. దీనికి ఖుష్బు విమర్శించింది. ఆయన నా దగ్గర ఉండి ఉంటే మహిళల గురించి వాడిన పదాలకు అర్థమేంటో చెప్పేదాన్ని, వాళ్ళు దేశ వ్యతిరేకులని ఆమె కామెంట్ చేసింది. అయితే తన కమెంట్స్ ను తప్పుగా అర్థం చేసుకొని ప్రేమానంద్జీ మహారాజ్ వ్యతిరేకంగా క్రియేట్ చేశారని కూడా చెప్పింది. అలాంటిది ప్రేమానంద్ మహారాజ్ గారు చూసుకుంటే కనుక రిలేషన్షిప్స్ గురించి, మహిళల గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇరవై ఇరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు మహిళలు ఒకరిని విడిచి మరొకరి దగ్గరికి వెళ్తుంటారంటూ కూడా ఆయన కొన్ని కమెంట్స్ అయితే చేసినట్టు తెలుస్తుంది. సో అలాంటిది దీనికి సంబంధించి ఖుష్బు పటాని అయితే ఒక కౌంటర్ వేసినట్టు తెలుస్తుంది. అంటే మహిళలకి ఆయన నా దగ్గర ఉంటే మహిళలు ఏ విధంగా ఉండేవాళ్ళో, ఆ పదాన్ని ఏ విధంగా వాడచ్చో నేను చూపించేదాన్ని అంటూ కూడా కౌంటర్ అయితే వేసినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో కోపానికి గురైన ఈ gangster gang Goldie Brar and అలాగే రోహిత్ గోదారా గ్యాంగ్ చూసుకుంటే గనక ఆ కించపరిచినందుకు ఇలాంటి కాల్పులు అయితే జరిపారు. సో ఈ నేపథ్యంలో అందరికైతే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అని చెప్పొచ్చు. మరోసారి ఎవరైనా సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, సాధువులను, గురువులను ఎవరైనా కించపరిస్తే ఖబర్దార్, ఊరుకోమంటూ కూడా వీళ్ళు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ టాపిక్ చూసుకుంటే గనక, ఈ విషయం చూసుకుంటే గనక సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ గా మారిందని చెప్పొచ్చు. అండ్ బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఇప్పటి వరకు చూసుకుంటే కనుక కేసు దర్యాప్తు చేశారు పోలీసులు. సో కేసుకి సంబంధించి ముందు ముందు ఎలాంటి పరిణామాలు జరుగుతాయో వేచి చూడాల్సిందే.